మనం కూడా వెళ్ళిపోవచ్చు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Bolero Neo N ten two thousand twenty two August registration, twenty two manufacturing, twenty two registration, first owner, కేవలం యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రీప్లేస్ కాలే. బంపర్లు ఇసిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. అయితే ఆర్సీ కార్డ్ లేదు సార్, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా చెప్పదు. కానీ ఒరిజినల్గా twenty two manufacturing, date of registration మాత్రం ఆగస్టు. మన దగ్గర థర్టీ సెవెన్ వరకు జీవితకాలం ఉంటుంది, ఇక్కడ థర్టీ టూ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక మళ్ళీ దీనికి ఐదారు లక్షల లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఈరోజు ఒక బండి బయలుదేరుతుంది సార్, క్రేటా. ఆ, వచ్చినాక ఐదు రోజులకు ఒక బండి అమ్మినాం. ఆ, ప్రకాష్ వెళ్తుండే. ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే ఇక్కడ నుంచి అటు సాయంత్రం వరకు బండి పంపించేస్తా. ఎవరన్నా పోయేటోళ్ళు ఉంటే మాత్రం నాకు కాల్ చేయరు, అని లెక్కించి పంపిస్తా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు, స్టిక్కర్లు కూడా పోలే బండి. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్, చూసుకోర్రి. ఏబిఎస్ బ్రేక్ ఇటు సైడ్ ఇచ్చిండు దీనికి. ఇటు సైడ్ ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, బానట్ కూడా పాన పెట్టలే. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, ఢిల్లీ number. Mahindra Bolero Neo, Bolero Neo N ten ఇది. ఇదే హై ఎండ్ సార్. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది. రన్నింగ్ టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. సెవెన్ సీటర్, ఫ్రంట్ పొజిషన్లో ఒక సీట్ ఉంటుంది, డ్రైవర్ది, కో డ్రైవర్ది, వెనక మధ్యలో ముగ్గురు, వెనకాల ఇద్దరు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఈ బండి కొంటే మనకి ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కున్నాడే సార్, ఎలాంటి లోన్ రాదు. Customer touch screen music system పెట్టించుకున్నాడు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. Dickey door original, dickey glass original, back wiper ఇచ్చిండు. వెనకాల రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని ఇప్పటివరకు ముట్టుకోలేరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. Bolero Neo N ten top end model, customer ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. దీనికి పవర్ విండోస్ ఇక్కడ రావు సార్, చేంజర్ దగ్గర ఇస్తాడు ఫోర్ పవర్ విండోస్, కానీ మన మిడిల్ డోర్కు మళ్ళీ డోర్లలో ఇస్తాడు. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా పనిచేస్తుంది. యాభై రెండు వేల రెండు ఎనిమిది వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ తిరిగింది. పిల్లర్లలో స్పీకర్లు ఇచ్చిండు. చాబీ స్టార్ట్ ఉంది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ మాత్రం ఇయ్యలే. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. రెండు వేల ఇరవై రెండు ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.